మన ఇంటికి బూడిద గుమ్మడికాయ ఎప్పుడు కట్టాలి, ఎలా కట్టాలి, అలాగే బూడిద గుమ్మడికాయ కట్టే ముందు మనం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బూడిద గుమ్మడికాయ ఎప్పుడు కట్టాలి అంటే అమావాస్య రోజు సూర్యోదయం కంటే ముందుగా కడితే మంచి ఫలితం ఉంటుంది. అమావాస్య రోజు కుదరకపోతే బుధవారం లేదా శనివారం సూర్యోదయం కంటే ముందుగా కట్టాలి. గుమ్మడికాయ అలా కట్టడం వలన మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. గుమ్మడికాయ కట్టిన తర్వాత దాని నుంచి నీరు కారినా, ఎండిపోయినా, లేకపోతే తేలికగా అయినా వెంటనే మార్చండి. బూడిద గుమ్మడికాయ ఎప్పుడూ కూడా సూర్యోదయం లోపలే కట్టుకోవాలి. అప్పుడే మనకి మంచి ఫలితాలు ఉంటాయి. బూడిద గుమ్మడికాయ కట్టే ముందు గుమ్మడికాయకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి కట్టాలి. గుమ్మడికాయ కట్టే ముందు ఈ జాగ్రత్తలన్నీ పాటించండి. తప్పకుండా మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. Thanks for watching.